ప్రేమ నర్మద రూమ్లోకి వచ్చి నర్మదతో పడుకుంటుంది. అలా నర్మద ప్రేమ పక్కపక్కనే ఒకే బెడ్పై పడుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కదాన్నే నిద్రపోవాలని చాలా ట్రై చేశాను అక్క, కానీ అదేం విచిత్రమో కానీ అస్సలు నిద్ర పట్టి చావడం లేదు తెలుసా అని ప్రేమ నర్మదతో అంటుంది. వెంటనే నర్మద, ఇన్ని రోజులు భర్త పక్కన హాయిగా నిద్రపోయి ఉంటావు కదా, ఇప్పుడు ఒక్కసారిగా ఒంటరిగా నిద్రపోవాలంటే నిద్ర ఎలా వస్తుంది చెప్పు అని నర్మద ప్రేమతో నవ్వుతూ అంటుంది. ఇక ప్రేమ కాస్త కోపంగా, అక్క మా ఇద్దరి మనసులో అలా భార్యాభర్తలు అన్న ఫీలింగ్ లేదు అని చెప్తుంది. లేకుంటే తెచ్చుకోండమ్మా అని నర్మద అంటూ ఉంటే, ఆ అని అంటూ లేదు లేదు అని ప్రేమ షాక్ అవుతూ ఉంటే, ఇప్పుడు మీకు ఇష్టం లేకున్నా సరే మీరిద్దరూ భార్యాభర్తలు సచ్చినట్టు బ్రతకాల్సిందే, కాపురం చేయాల్సిందే అని ఈరోజు కాకపోయినా రేపైనా జరగాల్సిందే అని నర్మద అంటుంది. ఇక ప్రేమ చాలా కంగారు పడుతూ సిగ్గుతో ముఖానికి చేయి అడ్డం పెట్టుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. నర్మద చాలా నవ్వుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.